ఐకాన్ స్టార్ allu arjun హీరోగా నటించిన pushpa two cinema December ఐదున విడుదల కానున్న సంగతి తెలిసిందే. అయితే allu arjun హీరోగా నటించిన ఈ సినిమా గురించి tdp ఎంపీ నంద్యాల పార్లమెంట్ సభ్యుడు byreddy sabari చేసిన ట్వీట్ సంచలనం రేపింది. allu arjun గారు, నంద్యాలలో మీరు చేసిన ఎన్నికల ప్రచారాన్ని మా ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. నంద్యాలలో మీరు ప్రీ ఎలక్షన్ ఈవెంట్ నిర్వహించిన విధంగానే ఇక్కడే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహిస్తారని మేము ఆశిస్తున్నాము. నంద్యాలను సందర్శించాలన్న మీ సెంటిమెంట్ మాకు బాగా వర్కౌట్ అయింది. మీ సెంటిమెంట్ ఇప్పుడు మా సెంటిమెంట్. allu arjun గారు, మీ pushpa two చిత్రం పాన్ ఇండియా లెవెల్లో భారీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ tdp MP byreddy Sabari tweet చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో allu arjun తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కోసం నంద్యాల వచ్చారు. tdp, బీజేపీ, janasena కూటమిగా పోటీ చేస్తున్నప్పటికీ మెగా కుటుంబానికి చెందిన allu arjun వైసీపీ తరపున పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారానికి రావటం అప్పట్లో సంచలనం రేపింది. ఆ తరువాత మెగా అల్లు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘించి ర్యాలీ నిర్వహించారంటూ allu arjun, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిపై కేసులు కూడా నమోదయ్యాయి. ఇటీవలే allu arjun మీద నమోదైన కేసును కోర్టు కొట్టివేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నంద్యాలలో tdp కూటమి ఘన విజయం సాధించింది. నంద్యాలలో tdp అభ్యర్థిగా పోటీ చేసిన ఫరూక్ విజయం సాధించారు. అలాగే నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గాన్ని tdp క్లీన్ స్వీప్ చేసింది. నంద్యాల పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉండగా ఏడింటిలోనూ tdp విజయం సాధించింది. అలాగే నంద్యాల ఎంపీగా tdp నుంచి పోటీ చేసిన byreddy sabari ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలో అప్పటి సంగతిని గుర్తు చేసేలా నంద్యాల ఎంపీ byreddy sabari allu arjun గురించి ట్వీట్ చేసినట్లు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే కొంతసేపటి తర్వాత ఆ ట్వీట్ను byreddy sabari డిలీట్ చేశారు. అయినప్పటికీ అప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయింది.